శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు karkataka రాశి వారికి మే నెలలో, మే మాసంలో ఎలా ఉండబోతుందో అనే అంశం తెలియజేస్తున్నానండి. ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, అవి తొలగిపోవాలంటే ఏం చేయాలి అనే అంశం చెప్తున్నాను. ఈ karkataka రాశి అధిపతి వచ్చేసి చంద్రుడు. చంద్రుడు కళలకు రారాజు. తర్వాత వీరి యొక్క మనస్తత్వం చాలా మెత్తగా ఉంటుంది karkataka రాశి వారిది. వీరెవరికైనా డబ్బులు కనుక ఇస్తే మళ్ళీ తిరిగి అడగడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ డబ్బులు నా దృష్టిలో అయితే తిరిగి రాని రావని ఉద్దేశం. కాబట్టి డబ్బు విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కొంచెం మెత్తని స్వభావం కాబట్టి అందరూ ముట్టే అవకాశం ఉంది, తగు జాగ్రత్తలలో ఉండాలి. ఇకపోతే ఈ karkataka రాశి వారు పునర్వసు 1వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాల వారు karkataka రాశిలోకి వస్తారు. ఈ పునర్వసు 1వ పాదం వారు ఎవరైతే ఉన్నారో వారికి జీవితం గురుమహాదశతో ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. ఇకపోతే పుష్యమి నక్షత్రం వారికి శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు. ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వారు ఎవరైతే ఉంటారో వారికి బుధ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు. మీ వయస్సు ఎక్కడ ఉందో చూసుకొని ఆ దశ నడుస్తుందని నిర్ధారించుకోండి. దశ అనేది చాలా ముఖ్యం, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి మంచి దశ అయితే మంచి ఫలితాలు, చెడు దశ అయితే చెడు ఫలితాలు వస్తాయి. పునర్వసు నక్షత్రం వారు ఎవరైతే ఉంటారో వారు కనకపుష రాగాన్ని కనుక 3.5 క్యారెట్స్ కనుక ధరిస్తే నక్షత్రాధిపతి వల్ల లాభం జరుగుతూ ఉంటుంది. అలాగే పుష్యమి నక్షత్రం వారు 4 పాదాల వారు, వీరికి శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కాబట్టి నీలాన్ని, బ్లూ సఫైర్ని కనుక చేతికి ధరిస్తే మంచి లాభం ఉంటుంది. ఆశ్లేష నక్షత్రం వారు 4 పాదాల వారు, వీరికి బుధుడు నక్షత్రాధిపతి కాబట్టి వారికి 17 సంవత్సరాలు బుధుడు ఉంటుంది కాబట్టి నక్షత్రాధిపతి ప్రకారంగా వీరు పచ్చని ధరిస్తే చాలా బాగా ఉంటుంది. ఇకపోతే ఈ karkataka రాశికి ఎలా ఉంటుంది మే నెలలో? ఏమైనా ఇబ్బందులు వస్తాయా? నిజానికి ఇప్పటివరకు karkataka రాశి వారు మానసికమైన ఇబ్బంది బాగా పడుతున్నారు. దానికి కారణం ఏమిటంటే అష్టమ చంద్రుని కారణం.
అష్టమ చంద్రుని వల్ల చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇకపోతే వీరికి లాభం చేకూర్చే గ్రహాలు ఏమి ఉన్నాయంటే మనకున్న 9 గ్రహాలలో మూడో ఇంట కేతు ఉన్నాడు. మూడో ఇంట కేతు ఉండడం మూలంగా వీళ్ళకు మానసికమైన ఉల్లాసము, ఆర్థిక వెసులుబాటు, ముఖ్యంగా దేవాలయ సందర్శనలు, భక్తిభావాలు, విదేశాలకు వెళ్ళి రావడము, ఎవరైనా దీర్ఘకాలికంగా విదేశాలకు వెళ్ళాలనుకునే karkataka రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ మాసంలో కనుక ప్రయత్నం చేస్తే వాళ్ళకు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే 9వ ఇంట శుక్రుడు ఉన్నాడు. 9వ ఇంట శుక్రుడు ఉన్నప్పుడు మంచి శుభ పరిణామాలు జరుగుతాయి. బంగారు నగలు కానీ, వ్యాపారంలో లాభం కానీ, ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ, ఒక మంచి సుఖవంతమైన జీవితం కనుక వీరికి లభిస్తూ ఉంటుంది. ఇకపోతే గురుబలం అనేది వీరికి ప్రస్తుతానికి మే 26వ తారీఖు సుమారు మే 21వ తారీఖు వరకు గురుబలం లేదు. అటు తర్వాత మాత్రం గురుబలం వస్తుంది. అంటే 21 తర్వాత గురువు కలిసి వస్తుంది. వీరికి కావాల్సిన వివాహాలే కానీ, ఆర్థిక వెసులుబాట్లే కానీ, వ్యాపార సంబంధ విషయాలే కానీ, అనారోగ్య సమస్యలు ఉంటే తొలగిపోవడం కానీ, ఇంటికి పెద్ద కొడుకుగా ఉన్న వారికి వాళ్ళ కొడుకు వల్ల లాభం చేకూరడం కానీ అద్భుతంగా karkataka రాశి వారికి మే 21 తర్వాత గురుబలం వల్ల జరుగుతూ ఉంటుంది. ఈ karkataka రాశి వారు ఎవరైతే ఉన్నారో వివాహ సంబంధాలు వెళ్ళాలనుకుంటే నా అభిప్రాయం ప్రకారం, నాకున్న జ్ఞాన పరిజ్ఞాన ప్రకారంగా వీరు మే 21 తర్వాత ప్రయత్నాలు చేస్తే సఫలీకృతం అవుతారు. ఖచ్చితంగా మంచి సంబంధాలు వస్తాయి. ఇకపోతే ఈ karkataka రాశి వారు ఈ మాసములో మిశ్రమ ఫలితాల కంటే మంచి ఫలితాలనే ఉన్నాయని చెప్పవచ్చును. ఆర్థికంగా వెసులుబాటు జరుగుతుంది. మీకు రావాల్సిన బాకీలు కూడా వస్తాయి. కోర్టు తగాదాలు కనుక ఉండేది ఉంటే కేతు వల్ల మీకు ఖచ్చితంగా లాభం జరుగుతుంది. ఏదైనా పోలీస్ కేసులో వివాదాలలో ఇప్పటి వరకు ఉండేది ఉంటే ఆ కేసులు సమసిపోతాయి. మీకు శత్రువులు కూడా తగ్గిపోతారు. ఈ మాసంలో శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇది karkataka రాశికి మే నెల మాస ఫలితాలు. ఇకపోతే మనము గోచారాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే జాతక పరిశీలన కూడా చాలా ముఖ్యం. ఎవరి జాతకంలో అయినా కానీ 10వ స్థానం అనేది చాలా ప్రధానమైంది. ఎందుకంటే అది వృత్తి స్థానము. జీవితంలో ఏ వృత్తి చేస్తాము, ఏ వృత్తి చేస్తే మనం అభివృద్ధిలోకి వస్తామని తెలియజేసేది 10వ స్థానం. కర్మస్థానం అని అంటారు దాన్ని. మనకు 12 భావాలు ఉంటాయి. 12 రాసులకు 12 భావాలు. ఆ 12 భావాలు ఒకటి తనువు అంటే శరీరాన్ని తెలియజేస్తుంది, రెండవది ధనము, అది ధనాన్ని తెలియజేస్తుంది, మూడవది భాతృస్థానము అంటారు, అది సోదరి సోదరుని తెలియజేస్తుంది, నాలుగో భావము చతుర్థ స్థానము. ఆ చతుర్థ స్థానం ఏమిటంటే గృహము, విద్య, వాహనము తెలియజేస్తుంది. ఐదవ స్థానము లగ్నం నుంచి ఐదవ స్థానం ఏదైతుందో పంచమ స్థానం అంటారు దాన్ని. దాన్ని ఇంటెలిజెన్స్ స్థానము లేదా పుత్రస్థానము లేదా మంత్రస్థానం కూడా అంటారు.
ఆరవ ఇల్లు శత్రుస్థానము, ఏడవ ఇల్లు అది వివాహానికి సంబంధించిన, దాంపత్యానికి సంబంధించిన స్థలము, ఉమ్మడి వ్యాపారాలు, స్నేహబంధాలు. ఎనిమిదవది ఆయుష్ స్థానము, అది ఆరోగ్య సూచిక చూపెడుతుంది. తొమ్మిదవది పితృస్థానము, తల్లిదండ్రుల అనుబంధం ఎలా ఉంటుంది, తర్వాత పుణ్యక్షేత్రాలు, విదేశాలు అవన్నీ చూపెడుతుంది. 11వ స్థానము లాభస్థానం, ఏ వ్యాపారం చేస్తే లాభం వస్తుంది, ఎలా ఉంటుంది అనే విషయం 11వ ఇల్లు చూపెడుతుంది. చివరిగా 12వ ఇల్లు కారాగారము, మరణాలు, పటక సుఖము, ఈ మూడు తెలియజేస్తాయి. కాబట్టి 10వ ఇల్లులో గనక రవి భగవానుడు కనుక ఉండేది ఉంటే, ఎవరి జాతకంలో అయినా కానీ రవి భగవానుడు కానీ శని భగవానుడు కానీ ఉండేది ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి, మంచి లబ్ధి చేకూరుతుంది. ఇకపోతే ఏడవ స్థానం, ఏడవ స్థానం గురించి అందరికీ తెలిసిందే, అది కలత్ర స్థానం అంటారు. కేవలం వివాహ విషయానికే కాదది, మనం ఏదైనా వ్యాపారం చేస్తే, జాయింట్ వ్యాపారం చేస్తే కలిసి వస్తుందా లేదా, తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉంటాయి, ఆయనే ఎవరితో సత్సంబంధాలు ఉంటాయి, స్నేహాలు ఎలా చేస్తారు, వాళ్ళకు స్నేహబంధాలు బాగా నిలుస్తాయా నిలయా, ఎవరితో స్నేహం చేస్తే బాగా ఉంటుందనే అంశం అది తెలియజేస్తుంది. నేను అనేది ఏమిటంటే, గోచార రీత్యా మనకు తాత్కాలికంగా ఏదో 3 నెలల్లో 4 నెలల్లో మనం ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. కానీ జాతకాన్ని కనుక పరిశీలింపజేసుకునేది ఉంటే, జాతకంలో ఎన్నో లోపాలు ఉండేది ఉంటే మనం దాన్ని సరి చేసుకొని ముందుకు వెళ్ళేది ఉంటే ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు విజయం సాధిస్తారు. మీకు ఏదైనా numerology కరెక్షన్ కావాలన్నా కానీ, లేదా జాతక సమస్యలు తీర్చుకోవాలన్నా కానీ ఈ కింది నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. రోజు 4-5 కంటే ఎక్కువ జాతకాలు పరిశీలించడం జరగదు. దానికి కారణం ఏమిటంటే ఎక్కువ సమయాన్ని సూచించి దాని పరిష్కార మార్గాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఉంటానండి, మీ Prakash Guru astronumerology. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం అండి. సర్వే జనా సుఖినో భవంతు.